రాజస్థాన్లో ఉంది మ్యాటరు. కొంగల గుంపులు బారులు బారులు అవిగో అవిగో అవిగో. ఇలా చేత్తో పట్టుకోవాలి, పడిపోతావు. కుడి చేతి ఇక్కడ పట్టుకో. అలా నిర్లక్ష్యంగా ఉండకూడదు. పడిపోయిన తర్వాత ఏం చేయలేం. నువ్వు పడిపోయినా పర్లేదు, సెల్ పడిపోద్ది. చాలా ముఖ్యం కదా, అది దుర్మార్గం కదా. సెల్ల ముఖ్యం, నువ్వు ముఖ్యం. అర్థమైందా? చూసారా రాజస్థాన్లో ఒరే ఆ బిల్డింగ్ ఏంటి మునిగిపోయింది, అమలా నీళ్ళల్లో ఉందే.
నీళ్ళలోనే.
కా తర్వాత ఎప్పుడో చెరువైపోయినట్టుంది. అరే చూడరా, ఏ రాజస్థాన్లో జైపూరు, ఏ నీళ్ళ మధ్యలో అంటే బహుశా దానిపైన చెట్లున్నాయి అమలా, గమనించు చెట్లున్నాయి. బహుశా అది మధ్యలో కొండేమో.
ఆ, ఇంకొకట కట్టింది.
భలే కట్టాడు కదా
ఆ, మధ్యలో కొండలా ఉంది. దాని మీద ఇలా వెళ్ళి అలా వెళ్తారు.
దీపోత్సవం. గడ్డి ఎలా తిప్పమ్మా. బృందావనం నుంచి ఇలా జైపూర్ వచ్చాం. మనస్సుకి ఆహ్లాదంగా ఆనందంగా రాధా మాధవ్ యొక్క దర్శనం, రాధా గోపీనాథ్, రాధా దామోదర్, రాధా గోవింద, ఇలా నాలుగు దర్శనాలు చేసి చూడండి ఎంత శుభ్రంగా ఉందో జైపూర్. చూడండి పింక్ సిటీ, ప్రశాంతంగా ఉంది, పచ్చగా ఉంది, శుభ్రంగా ఉంది. తీవ్రవాదుల అడ్డాలు తక్కువగా ఉన్నాయి, గొర్రెలు అసలు లేనే లేవు, అంతా సత్వగుణంతో ఉన్నారు. మనం కూడా రాజస్థాన్లో ఉందాం, రాజసంగా ఉందాం. అంతేగాని కోరంబో గొర్రెల్లాగా పందులాగా తయారవద్దండి. ప్రపంచ నాశనానికి పుట్టిన ఎడారి మతాలు వాళ్ళు జెనోసైడ్లు చేసినటువంటి జాతి అది. సో అందువలన ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి, దేవాలయాలు బాగుండాలంటే హిందువులు హిందువుల్లో ఉండాలి. అలా ఉందాం, గుడికి వెళ్దాం, డబ్బులు సంపాదించండి, జ్ఞానం సంపాదించండి, పదవి సంపాదించండి, పేరు సంపాదించండి. మీ పేరుతో మొన్న వాడెవడో సినిమా వాడు మంచోడే, మీ ఊరు ఏ ఊరంటే ఏదో చెప్పాడు. మీ ఊళ్ళో స్పెషల్ ఏంటో చెప్పరా అంటే వాడు వాళ్ళ ఊళ్ళో పదక పదకొండు పన్నెండు వందల ఏళ్ల క్రితం గుడి ఉంది, వీరభద్ర స్వామి గుడి, దాని పేరు చెప్పలే. బిర్యానీ తింటాంట పొద్దున్న ఐదింటికి పోరంపోకు. అంటే అంత వాడు చెడ్డోడు కాదు, పూర్ నాలెడ్జ్. అదవుతుందా? Poor knowledge. అందువలన మీ జ్ఞానం పెంచుకోండి, ఓకేనా? శ్రీ శ్రీ రాధా మాధవ భగవానికి ధన్యవాదాలు.
ఏ ఆఫ్ చేసాను.
ఇలాంటప్పుడు ఆపాలి.